ప్రస్తుతం Nandyala జిల్లాలోని నందికొట్కూరు పట్టణంలో ఉన్నాం. నందికొట్కూరు పట్టణంలో ఆర్టీసీ డిపో నుంచి దాదాపుగా శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి పుణ్యక్షేత్రానికి మార్చి ఒకటో తేదీ నుంచి పదకొండవ తేదీ దాకా జరిగేటువంటి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నందికొట్కూరు ఆర్టీసీ డిపో మేనేజర్ అయినటువంటి నాగేశ్వరరావు గారు దాదాపుగా యాభై బస్సులు అదనంగా కేటాయించడం జరిగింది. నందికొట్కూరు డిపో నుంచి వెంకటాపురం దాకా, వెంకటాపురం నుంచి దాదాపు srisailam, ఇలా అనేక సర్వీసులను నడుపుతూ ఉండడం జరుగుతుందని చెప్పేసి డిపో మేనేజర్ మనకు తెలియజేశారు. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దర్శనం కోసం వెళ్తున్నటువంటి కర్ణాటక, తమిళనాడు, అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలే కాకుండా ఇతర రాష్ట్రాల ప్రజలు కూడా అనేక మంది కాలినడకనతోటి కానివ్వండి, మనకు అదేవిధంగా బస్సుల సౌకర్యం, ఇలా అనేక విధాల్లో srisailam వెళ్తూ ఉంటారు. వారి యొక్క పోయే ప్రయాణం కానివ్వండి, తిరుగు ప్రయాణం కానివ్వండి, ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా నందికొట్కూరు డిపో మేనేజర్ బస్సులను అధికంగా కేటాయించడం జరిగిందని చెప్పేసి మనకు తెలియజేశారు. మనకు ఉన్నటువంటి మనతో ఉన్నటువంటి నందికొట్కూరు డిపో మేనేజర్ గారిని మనం ఒకసారి పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం.
నేను నందికొట్కూరు డిపో మేనేజర్ జవ్వాజి నాగేశ్వరరావు. నందికొట్కూరు డిపో మేనేజర్ జవ్వాజి నాగేశ్వరరావు. గత నాలుగున్నర సంవత్సరం నుంచి ఇదే డిపోలో పనిచేస్తూ ఉన్నాను. ఈ srisailam జాతరలు ఇప్పుడు వరకు నాలుగు జాతరలను ఆర్గనైజ్ చేయడం జరిగింది. వచ్చే నెల ఎనిమిదవ తారీఖు నుంచి ఎనిమిదవ తారీఖు shivaratri పురస్కరించుకొని శ్రీశైలంకి బస్సులు ఆపరేట్ చేస్తాం మేము. కర్నూలు టు వెంకటాపురం వారం ముందు నుంచే ఒకటో తారీఖు నుంచి ఆపరేట్ చేస్తూ ఉంటాము. అవసరాన్ని బట్టి పది నిమిషాలకి పదిహేను నిమిషాలకి కంటిన్యూగా ఫ్లో బస్సులు అనేది కర్నూలులో పెడతాము. అదేవిధంగా కర్నూలు, నందికొట్కూరు, ఆత్మకూరు నుంచి వెంకటాపురానికి బస్సులు మేము ఆపరేట్ చేస్తూ ఉంటాము. దాని తర్వాత శివరాత్రికి రెండు రోజుల ముందు నుంచి వేరే డిపో నుంచి కూడా మేము అవసరాన్ని బట్టి పద్నాలుగు నుంచి పదిహేను బస్సుల దాకా తెప్పించుకొని మా దగ్గర ఉన్నటువంటి స్పెషల్ ఆపరేటివ్ ఘాట్ ఎలిజిబుల్ వెహికల్స్ని కూడా అన్ని మినిమం ఇరవై వెహికల్స్ కూడా వాటికి కలిపి టోటల్గా srisailam ఆపరేట్ చేస్తాము. పోయేటప్పుడు వచ్చేటప్పుడు సేమ్ ఫేరే ఉంటుంది, మనం ఫేరు డిఫరెన్స్ ఏమి ఉండదు. అది కూడా మనం లాస్ట్ ఇయర్ ఏ విధంగా ఫేర్ అయితే మనం వసూలు చేసామో అదే ఫేర్ ఈసారి కూడా వసూలు చేస్తాము. కాబట్టి నందికొట్కూరు సరౌండింగ్, కర్నూలు అందరూ కూడా మా యొక్క బస్సు సౌకర్యాన్ని వినియోగించుకొని మన shivaratri జాతరని దిగ్విజయంగా అందరూ జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
సార్, మామూలుగా టైమింగ్స్ ఎలా ఉంటాయి సార్?
టైమింగ్స్ మార్నింగ్ ఫైవ్కే స్టార్ట్ చేస్తాం మేము. ఫైవ్కు నుంచి అవర్లీ అవసరాన్ని బట్టి ఇంకా హాఫ్ అన్ అవర్కైనా సరే మేము వెహికల్స్ కంటిన్యూగా మేము పూలప్ చేసుకుంటాము. చేసుకొని ప్యాసింజర్స్కి ఇన్కన్వీనియన్స్ లేకుండా కంటిన్యూగా ఆపరేట్ చేస్తాం జరుగుతూ ఉంటుంది.
సార్, మామూలుగా కర్ణాటక, తమిళనాడు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తాదులు వస్తుంటారు.
ట్రైన్స్లో, బస్సుల్లో కూడా మ్యాక్సిమం మనకి కర్ణాటక ప్యాసింజర్సే ఎక్కువగా వస్తూ ఉంటారు. వాళ్ళ గురించి మనం కర్నూలులో బస్ స్టాండ్లో నుంచే మనం బస్సులన్నీ కూడా పూలింగ్ చేసుకొని అక్కడి నుంచి బస్సులు కంటిన్యూగా మనం శ్రీశైలంకి ఆపరేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. చేసుకొని ప్యాసింజర్స్కి ఇన్కన్వీనియన్స్ లేకుండా కంటిన్యూగా ఆపరేట్ చేస్తాం జరుగుతూ ఉంటుంది.
సార్, మామూలుగా కర్ణాటక, తమిళనాడు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తాదులు వస్తుంటారు.
ట్రైన్స్లో, బస్సుల్లో కూడా మ్యాక్సిమం మనకి కర్ణాటక ప్యాసింజర్సే ఎక్కువగా వస్తూ ఉంటారు. వాళ్ళ గురించి మనం కర్నూలులో బస్ స్టాండ్లో నుంచే మనం బస్సులన్నీ కూడా పూలింగ్ చేసుకొని అక్కడి నుంచి బస్సులు కంటిన్యూగా మనం శ్రీశైలంకి ఆపరేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. వారికి ఏ విధమైనటువంటి అసౌకర్యం కలగకుండా వాళ్ళు ఎప్పుడైతే గ్రూప్స్గా వస్తుంటారో వాళ్ళకి గ్రూప్స్ని కూడా మన బస్సుల్లో ఎక్కించేసుకొని తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. అది కాకుండా ఇంకా గ్రూపులుగా వచ్చి మాకు బస్సు కావాలని అడిగినా కానీ మేము బస్సు సపరేట్గా కూడా వాళ్ళకి అరేంజ్ చేస్తానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ఈ యొక్క
అవును సార్, ఇంతకుముందు మామూలుగా మన డిపో నుంచి కార్తీక మాసంలో దాదాపు అరవై డెబ్బై మందికి స్పెషల్ బస్సు అంటే వాళ్ళు సొంతంగా ఇచ్చేవారు.
ఇప్పుడు కూడా ఉంది, అది
అలాంటి అలాంటి సౌకర్యం మనకు shivaratri ఉత్సవాల్లో
ఉంది ఉంది అది కూడా ఉంది. ఆ విధంగా గ్రూప్గా కనుక ప్యాసింజర్లు వచ్చి మమ్మల్ని అడిగినట్లయితే వెంటనే మేము బస్సు అరేంజ్ చేస్తాము. పక్కన నుండి పల్లెటూళ్ళ నుంచి కూడా బస్సు మాకు కావాలి, మేము గ్రూప్ ఉన్నాము, మా విలేజ్ నుంచి వెళతారు srisailam అంటే కనుక ఖచ్చితంగా మేము వారికి బస్సుని అరేంజ్ చేస్తాం.
మామూలుగా బస్సు ఇక్కడ నుంచి శ్రీశైలానికి ఎంత కాస్ట్ ఉంటుంది సార్ ఒక గ్రూప్కి వచ్చేసి?
అంటే ఇంకా మామూలు ఫేరే ఫేరు, మనం స్పెషల్ ఆపరేషన్ అని చెప్పేసి ఎక్స్ట్రా ఏమి ఉండదు. మామూలుగా రెగ్యులర్ ఫేర్ ఎంత ఉంటుందో అదే ఫేర్ వసూలు చేసుకుంటాం.
సార్, ఇక్కడ దాదాపు మనకు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే బస్సు సౌకర్యం ఇక్కడ మనకు బస్ స్టాండ్లో నిలుపుదల ఉంటుందా?
ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన బస్సులు కూడా మన బస్ స్టాండ్లో ఉన్నటువంటి ప్యాసింజర్స్ని వాళ్ళు కూడా తీసుకుని వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. కర్ణాటక బస్సులు కూడా బస్ స్టాండ్ టచ్ చేస్తాయి, అప్ అండ్ డౌన్లో కూడా మన బస్ స్టాండ్ టచ్ చేసుకునే పడతాయి.
అదే విధ అదేవిధంగా shivaratri రోజు ఈ భోగేశ్వరానికి కూడా మనం స్పెషల్ ఆపరేషన్ అనేది ఆపరేట్ చేయడం జరుగుతుంది. అవసరాన్ని బట్టి మనం బస్సులు ఏర్పాటు చేస్తాం.